సమాజానికి నాగరికత నేర్పింది చేనేతలని వైసీపీ ఎమ్మెల్యే లేళ్ల అప్పిరెడ్డి అన్నారు. వైసీపీ అధికారంలో ఉన్న 5 ఏళ్లలో చేనేతలకు 3,700 కోట్ల రూపాయలు కేటాయించిందని చెప్పారు. కూటమి పాలనలో చేనేతలకు అన్యాయం జరుగుతోందని లేళ్ల అప్పిరెడ్డి విమర్శించారు. ఎన్నికల ముందు వాగ్దానాలు ఇచ్చి ఓట్లు వేయించుకుని అధికారంలోకి వచ్చాక మోసం చేస్తున్నారని ఆరోపించారు.
ఒకసారి 2024 మరి చేనేత దినోత్సవం రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి స్థానంలో ఉండి మేము ఆరోగ్య బీమా కింద తక్షణమే 10 కోట్లు రిలీజ్ చేస్తామని మరి విజయవాడలో గత ఏడాది చేనేత దినోత్సవంలో ప్రస్తావించడం జరిగింది. మరి ఈ రోజు ఇంతవరకు ఆ 10 కోట్లు ఎక్కడున్నాయో, మా చేనేతలకు ఎవరికి అందినాయో మాకైతే తెలియట్లేదు. అదే రోజున థ్రిఫ్ట్ ఫండ్ పథకం కింద 10 కోట్లు మేము రిలీజ్ చేస్తాం, 8 పైసలు ఉంది 16 పైసలుగా చేసి పెంచి 10 కోట్లు వెంటనే రిలీజ్ చేస్తామన్నారు. ఇంతవరకు ఈ 14 నెలల్లో ఒక్క రూపాయి కూడా థ్రిఫ్ట్ ఫండ్ పథకం ఏ చేనేత కార్మికుడికి అందలేదు. అలాగే జీఎస్టీని ఎత్తివేస్తామని ఆ రోజు చెప్పేశారు. జీఎస్టీని ఎత్తివేస్తాం, దానికి ఎంత బడ్జెట్ అవుతుందో కూడా మేము తెలుసుకున్నాం. అంటే ఈ సంవత్సరానికి 67 కోట్లు బడ్జెట్ అవుతుంది, అది వెంటనే రిలీజ్ చేస్తామని 2024 చేనేత దినోత్సవం రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇంతవరకు దాని గురించి ప్రస్తావన లేదు.